హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మేము ఏదైతే ఈరోజు బోడకాకరకాయ కూర చేసుకుంటున్నామండి. ఇది తినకనైతే రెండు సంవత్సరాలు అవుతుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం కొనడం. ఇది ఎట్లా అంటే రెండు వందల యాభై రూపాయలకి కేజీ ఇచ్చిండ్రండి ఈ బోడకాకరకాయలు అనేది. మాది పల్లెటూరే కానీ మాకు ఇప్పుడైతే దొరకటం లేదు. మునుపు అయితే మాకు ఈ గొర్రెలు మేకలకు వెళ్ళే వాళ్ళే మాకు తెచ్చిచ్చేవాళ్ళండి. నేనైతే ఇదివరకు ఈ ఇప్పుడైతే ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఈ విలేజ్లో ఉంటున్నాను నేను, కానీ ఈసారి ఫస్ట్ టైం అండి నేను కొనడం. ఈ బొడకాకరకాయ కూర అనేది అయితే నేను మంచిగా కడుక్కొని నేనైతే పై తోలంతా పీల్ చేసినండి. పీల్ చేసి దీన్ని మామూలుగా ఫ్రై చేసుకుంటున్నా. మీరైతే ఎట్లా చేసుకుంటారో మీరు కూడా ఒకసారి మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే ఇది మామూలుగా మనం ఫ్రై చేసుకున్నట్టే నేను ఫ్రై చేస్తున్నా. దానికి కొన్ని పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉల్లిగడ్డ వేసుకున్నా. నేను పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్గా కొంచెం మిరప్పొడి వేసుకున్నా. ఒకవేళ మనకు పచ్చిమిరపకాయలు బాగుంటే పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా అట్టిగా ఫ్రై చేసుకోవచ్చు. అయితే దానిలో కొంచెం నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నా. నాకు అందుబాటులో కొత్తిమీర లేదు కనుక కొత్తిమీరల పొడి, మెంతి పొడి, పసుపు, పచ్చి కొత్తిమీరల పొడి, ఎంచి కొత్తిమీరల పొడి అన్నీ వేసుకున్నానండి. ఇలా వేసుకొని అన్ని నూనెలో ఫ్రై చేసిన తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. బొడకాకరకాయ కూరల ముక్కలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. అవి గింజలు అయితే నేను వడేయను, కొందరు వడేస్తారు. ఆ గింజలు తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటాయండి మనకు పన్ను కింద పడితే. నేనైతే గింజలతోనే ఫ్రై చేసుకుంటా. కొంతమంది పులుసు కూడా పెడతారు, నేనైతే పులుసు పెట్టలేదు. నాకైతే ఫ్రై అయితే బాగుంటుందని నేను ఫ్రై చేసుకున్నా. ఇలా మంచిగా నూనెలో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మంచిగా నూనెలో ఉడికిన తర్వాత పచ్చివాసన అయ్యేంత వరకు మనం తీసుకున్నటువంటి ఈ బొడకాకరకాయ ముక్కలు అనేటివి నేను రౌండ్గా చిన్నగా కోసుకున్నానండి. ఈ ముక్కలన్నీ కూడా మనకు నూనెలో ఫ్రై కావాలంటే కొంచెం టైం పడుతుంది. దీన్ని మంచిగా ఏంటంటే మీడియం ఫ్లేమ్, మీడియంలో స్టవ్ మీడియంలో పెట్టుకొని ఎక్కువ కాకుండా ఎక్కువ అయితే మాడిపోతే కనుక మీడియంలో పెట్టుకొని తెగిన తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నా. ఇది అన్నంలోకి కానీ చపాతీలో కానీ అయితే సూపర్ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ తినాలి. ఇక్కడైతే మునిపైతే ఇది శ్రావణం తర్వాత తినద్దు అంటారు. శ్రావణం వరకు ఒక్కసారైనా తినాలని మేమైతే ఈ కూర అయితే చేసుకున్నామండి. Thank you for watching.